ఇవాళ మనము రకరకాల రైస్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. సో వీటిలో ఉండే కుకింగ్ మెథడ్స్ తోటి మనకి డయాబెటిక్స్కి ఏమైనా సేఫ్ ఫర్ కన్జంప్షన్ తెలుసుకుందాం. సో మనకి మార్కెట్లో ఎన్నో రకాల రైస్ గ్రెయిన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ గ్రెయిన్ వెరైటీని బట్టి మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఉంటుందన్నమాట. అలాగే గ్లైసిమిక్ లోడ్ అనేది ఉంటుంది. సో యూజువల్గా మనం అందరం తీసుకునే సన్న బియ్యం కానీ సోనా మసూర్, వీటికి సెవెంటీ టూ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అలాగే మనము బాస్మతి తీసుకుంటాము. సో ఇందులో ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ ఎయిట్ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇంకా లో జిఐ రైస్ అని దొరుకుతుంది. ఇందులో మనకి లెస్ దాన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు ఉంటుంది. దాన్ని లో జిఐ ఇండెక్స్ అంటారు. సో మనకి వైట్ రైస్ అనేది high glycemic index, basmati rice అనేది మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్, అలాగే మనకి లో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది లో గ్లైసిమిక్. సో ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో మనము ఏది తీసుకున్నా కూడా కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఒకవేళ డయాబెటిక్స్ వైట్ రైస్ తీసుకుంటే కనుక ఒక వన్ టూ అవర్స్లోనే వాళ్ళ షుగర్స్ అనేది పెరుగుతుంది, మళ్ళీ తర్వాత తగ్గిపోతుంది. సో పోర్షన్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీడియం అమౌంట్స్లో వాళ్ళ యాక్టివిటీని, తర్వాత వాళ్ళ ఏజ్ని, తర్వాత వాళ్ళ బిఎంఐని, బ్లడ్ షుగర్స్ని బట్టి మనం కార్బోహైడ్రేట్ కంట్రోల్ చేయాలి. దాన్ని బట్టి మనం వాళ్ళ షుగర్స్ కంట్రోల్లో చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, కుకింగ్ మెథడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో మనం అందరము సాంప్రదాయంగా ట్రెడిషనల్ మెథడ్లో అన్నం ఉడికించి గంజి వార్చేస్తూ ఉంటాం. సో ఆ గంజిని కొంతమంది తాగుతూ ఉంటారు, కొంచెం ఉప్పు జీరా పౌడర్ వేసుకొని. సో అది ఒక హెల్దీ ప్రాక్టీస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అందులోంచి బి కాంప్లెక్స్ వైటమిన్ తర్వాత స్టార్చ్ అనేది బయటికి వచ్చేస్తుంది. చాలా సిక్గా ఉండి అజీర్తి ఉండడం అని, డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళకి అలాంటి స్టార్చ్ చేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే డయాబెటిక్స్కి ఎట్లాంటి హెల్త్ బెనిఫిట్ అవుతుందంటే, ఎప్పుడైతే white rice which is high in glycemic index దీన్ని బాయిల్ చేసి గంజి వార్చితే కనుక మనకి సెవెంటీ టూ ఉండాల్సిన గ్లైసిమిక్ ఇండెక్స్ మనకి సిక్స్టీ ఫైవ్ వరకు వచ్చేస్తుంది అనమాట. సో కొంత మేరకు మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. అలాగే కొద్ది రకాల వెరైటీస్ ఆఫ్ రైస్లో ఫిఫ్టీన్ పర్సెంట్ గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతున్నట్టు పరిశోధనలు తెలుపుతున్నాయి. సో మనము గంజి వార్చితే కొంతమేరకు బి కాంప్లెక్స్ వైటమిన్స్ పోతాయి. కాకపోతే మనకి డయాబెటిక్స్ని కన్సిడర్ చేసినప్పుడు దీని గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది డెఫినెట్గా తగ్గుతుంది. సో ఇది ఒక రకమైన బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఇంకా దీని గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గించాలంటే మనం దీంట్లో ఎక్కువ మోతాదులో వెజిటేబుల్ వేసుకోవడము, అంటే కూరగాయ ఎక్కువ మోతాదులో తీసుకోవడము, అలాగే దాంతోపాటు టూ బాయిల్డ్ ఎగ్ వైట్స్ కానీ, వన్ హోల్ ఎగ్, లేకపోతే ఒక చంక్ ఆఫ్ చికెన్ కానీ, ఒక చిన్న ఆకుకూర పప్పు కానీ ఇలాంటివి తీసుకుని ఆహారం తీసుకునే ముందర పెద్ద బౌల్ ఆఫ్ సాలెడ్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఈ glycemic index of white rice అనేది చాలా వరకు తగ్గుతుంది. ఆ మీల్ అనేది లో గ్లైసిమిక్ మీల్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో గంజి వార్చడము డయాబెటిక్స్కి ఒక సేఫ్ మెథడ్ ఆఫ్ కుకింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ten to fifteen percent glycemic index అనేది తగ్గుతుందన్నమాట. సో ఇది ఒక పూటకో ఎప్పుడో ఒక్కసారి చేసుకోవడం అనేది పర్వాలేదు, కానీ ప్రతిరోజు దీన్ని ఒక హ్యాబిట్గా చేసుకుని ఎక్కువ మోతాదులో రైస్ తీసుకోకూడదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెక్షన్ అనమాట. ఆయిల్ అలవెన్స్ని కూడా గుర్తుపెట్టుకుని, అంటే మనం one teaspoon oil or one and half teaspoon of oil కనుక మన కుకింగ్లో, అంటే మనం కూరగాయ కానీ పప్పుకు కానీ వాడినప్పుడు ఆర్ ఘీ వాడినప్పుడు మన గ్లైసిమిక్ ఇండెక్స్ ఆఫ్ రైస్ ఇంకా కూడా తగ్గుతుంది అనమాట. సో మనము ఫైబర్ యాడ్ చేయడము, పోర్షన్ కంట్రోల్ చేయడము, గంజి వార్చడము, ఆకుకూరలు కూరగాయలు చేయడము యాడ్ చేసుకోవడము, అలాగే కొంత మోతాదులో నూనె వాడడం వల్ల మన మీల్ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా తగ్గుతుంది. So it will become healthy for diabetics. So ఇలాంటి కుకింగ్ మెథడ్స్ని మనం ఎంకరేజ్ చేస్తే కొంతమేరకు వాళ్ళకి హెల్ప్ అవుతుంది. మనము జెస్టేషనల్ diabetes చూస్తుంటాము. సో ప్రెగ్నెన్సీలో మనకి షుగర్స్ అనేవి సెకండ్ ట్రైమిస్టర్ కానీ థర్డ్ ట్రైమిస్టర్లో పెరుగుతూ ఉంటాయి. సో వీళ్ళలో యూజువల్గా టూ టు త్రీ టైమ్స్ అన్నం తినే అలవాటు ఉంటుంది. సో ఒకేసారిగా మనము అన్నం స్టాప్ చేయమనము, షుగర్స్ అన్కంట్రోల్ అవుతే బేబీ గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఇలా కుకింగ్ రైస్ తర్వాత డ్రైనింగ్ ఆఫ్ రైస్, ఆ గంజి తీసి వాళ్ళకి ఇవ్వడం వలన రైస్ గ్లైసెమిక్ ఇండెక్స్ వాళ్ళకు కూడా తగ్గుతుంది అండ్ హెల్తీగా ఉంటుంది. కొంతమేరకు బి కాంప్లెక్స్ డ్రైన్ అవుతుంది కాబట్టి ఆ గంజిని వాళ్ళకి తర్వాత ఒక మీల్ స్నాక్ లాగా, అంటే మనం దాంట్లో కొన్ని చాప్డ్ వెజిటేబుల్స్ వేసి, ఒక ఉల్లిపాయ కట్ చేసి, క్యారెట్ తురిమేసేసి, తర్వాత కొంచెము నట్స్ యాడ్ చేసి దాన్ని ఒక రెసిపీ లాగా వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళకి డ్రైన్ అయిన వైటమిన్స్ మినరల్స్ ఏవైతే ఉంటాయో, అలాగే వాళ్ళకి స్నాక్ కింద కావాల్సిన కొంతమేరకు కార్బోహైడ్రేట్ అందులో నుండి లభిస్తుంది అనమాట. సో దాన్ని డిస్కార్డ్ చేయకుండా దాన్ని కొన్ని వెజిటేబుల్స్ నట్స్ యాడ్ చేసి వాళ్ళకి స్నాక్ రూపంలో, అంటే పదకొండింటికి కానీ నాలుగింటికి కానీ ఇస్తే వాళ్ళ షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి. అలాగే రైస్ తిన్నప్పుడు షుగర్ కొంచెం తక్కువగా పెరుగుతుంది అండ్ ఈ స్నాక్లో ఉండే వైటమిన్స్ మినరల్స్ అన్ని మళ్ళీ బాడీలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కొన్ని ప్లేసెస్లో ఈ గంజిని అలాగే బాగా పులియ పెడుతుంటారు one to two days or three days. తర్వాత ఆ వాటర్ని మనము రైస్ కుక్ చేసే ముందర నీళ్ళు లేకుండా ఈ గంజేసి ఉడికిస్తూ ఉంటారనమాట. ఇది ఒక ఎక్సలెంట్ ఫర్మెంటెడ్ ఫుడ్ అని చెప్పొచ్చు. దీంట్లో చాలా రకాల ప్రోబయోటిక్స్ ఉంటాయి. దీన్ని కలి అన్నం అంటారు. సో ఇది ఎక్సలెంట్ న్యూట్రిషనల్ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. లేకపోతే కొంతమంది వాటిని పశువులకి వేస్తారు ఆర్ చెట్లకి వేస్తూ ఉంటారు. సో ఇలా మనము ఏ రకంగానైనా కూడా హెల్తీగా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.